రైతులందరికీ నమస్తే అండి. ఆంధ్ర దగ్గర రాజమండ్రి వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న అడిగి ఒకసారి మీ ఫామ్ అడ్రస్, ప్రజెంట్ మీ దాంట్లో ఎన్ని గేదెలు ఉన్నాయి ఏదైనా ఒకసారి వివరంగా చెప్పానా?
ముందుగా రైతు సోదరులకు నా నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. ప్రజెంట్ నా దగ్గర వచ్చేసి పది గేదెలు ఉన్నాయండి. అందులో ఐదు పాడి గేదెలు, ఐదు సూడి గేదెలు ఉన్నాయండి.
ఓకే అన్న,
అదే విధంగా రేటు విషయానికి వచ్చేసరికి తొంభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై వరకు అయితే రేట్లు అయితే ఉండడం జరుగుతుందండి.
లక్ష నలభై వరకు ఉన్నాయన్న.
అవునండి.
ఓకే అన్న, మన దగ్గర పాడిగోలు పాడిగేదెలు కొనుగోలు చేస్తే ఎలాంటి గ్యారంటీలు ఇస్తారన్న రైతులకి?
ఒక ఐదు లీటర్లు ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు పుసికిస్తాం అనుకున్నా అన్న.
ఓకే అన్న.
ఇచ్చిన తర్వాత ఆ గేదెకి ఒక పావు లీటర్ తగ్గినా పర్లేదు, ఒక లీటర్ రెండు లీటర్లు పాలు కానీ తగ్గితే కనుక గేదెని తీసుకొని వేరే గేదె రిటర్న్ మార్చడం ఖచ్చితంగా జరుగుతుందన్న.
ఆ. ఓకే, మనం అన్న దాని మీద ఒక లీటర్ అటు ఇటు ఇస్తే కనుక ఖచ్చితంగా గేదెని అయితే మార్చి మళ్ళీ గేదెని అయితే ఇస్తారన్న.
మార్చడం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మన వచ్చే కస్టమర్స్ మనకు ఫోన్ కాంటాక్ట్ చేసిన తర్వాత, రాజమండ్రి వచ్చిన తర్వాత మాకు కాంటాక్ట్ చేస్తే మేము వచ్చి రాజమండ్రి వచ్చి పికప్ చేసుకొని మా రూమ్ లో రెండు రోజులు మూడు రోజులు ఉండక ఉండి ఉండేలాగా స్టే చేసేలాగా అన్ని సౌకర్యాలు కల్పించేలాగా అన్ని శుభ్రం చేసుకుని పెడతామన్న.
ఓకే అన్న. ఓకే, రూమ్ ఫెసిలిటీ కూడా ఉందన్న మన దగ్గర.
ముందు ఉందన్న రూమ్, అదిగోని అదిగోన్న రూమ్ కూడా.
ఓకేనా, రూమ్ కూడా అయితే మన ఫామ్ లో అయితే ఉందనేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మిమ్మల్ని సేఫ్ గా రిసీవ్ చేసుకొని మీకు కావాల్సిన గేదెలన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ, అన్ని గ్యారంటీలతో గేదెలను అయితే ఇవ్వడం జరుగుతుందని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మన వర్షిత డైరీ ఫామ్ లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A one top quality Murrah Banni జాతి గేదెలు అయితే సేల్కి ఉంటాయని అన్న చెప్పడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.